ప్రైస్లో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ద్వితీయోపదేశ కాండము ఇరవయో అధ్యాయం నాలుగో వచనం. మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్. అవునండి, మిమ్మల్ని రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనం ఉన్న ప్రతికూల పరిస్థితుల్లో, మనం ఎదుర్కొంటున్న శోధనలో, బలహీనతలలో, ఇబ్బందుల్లో మనం అనుకుంటాం, ఈ పరిస్థితి నుంచి నన్ను రక్షించేవారు ఎవరున్నారు, ఈ పరిస్థితి నుంచి నన్ను కాపాడేవారు ఎవరున్నారు, ఈ పరిస్థితిలో సహాయం చేసి ఈ పరిస్థితుల నుంచి నన్ను విడిపించేవారు ఎవరున్నారు, నాకు ఎవరు లేరు కదా, ఎవరు ఇప్పుడు నాకు సహాయం చేస్తారని బలహీనతను బట్టి, అనారోగ్యాన్ని బట్టి, ప్రతికూల పరిస్థితిని బట్టి, శోధనను బట్టి కృంగిపోయి ఉన్నావేమో. కానీ దేవుడు చెప్తున్నాడు, మిమ్మల్ని రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. నువ్వు ఏ పరిస్థితి గుండా వెళ్తున్నావో, ఏ పరిస్థితిని బట్టి భయపడుతున్నావో, ఏ పరిస్థితిని బట్టి కృంగిపోయావో, అది ఎలాంటి బలహీనత అయినా కావచ్చు, కానీ ఆ పరిస్థితి అన్నిటి నుంచి దేవుడు విడిపించి నిన్ను రక్షించబోతున్నాడు. కాబట్టి పరిస్థితిని బట్టి భయపడక, కృంగిపోక, నిన్ను రక్షించే దేవుడిని బట్టి సంతోషించి దేవుడి నామంలో సమస్త పరిస్థితులు దేవునికి అప్పచెప్పి దేవుడిచ్చే విజయమును, సమాధానమును పొందుకు. అటు రీతిగా దేవుడు అన్ని విషయాల్లో మిమ్మల్ని రక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థనలు ఎక్కిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి. ఏ పరిస్థితి గుండా నీ బిడ్డలు వెళ్తున్నారో సమస్తం ఎరిగిన దేవుడో, ఆ పరిస్థితిని చూసి వారు భయపడుతూ కృంగిపోతుండగా భయపడుతున్న ప్రతి పరిస్థితి నుంచి విడిపించి వారిని రక్షించి కాపాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.